తెలంగాణ అందరికీ నమస్కారం మధుర నియోజకవర్గంలో జమలాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ఉన్నాం మరి దాదాపు వెయ్యి సంవత్సరాల స్వయంభు వెంకటేశ్వర స్వామి అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు కూడా స్వయంభూగా ఉన్నటువంటి క్షేత్రం అని చెప్తున్నారు చాలా పెద్దగా చాలా ప్రశాంతంగా ఆలయం ఉంది మరి ఈ ఆలయం యొక్క చరిత్ర ఈ ఆలయం యొక్క రీజనలు అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మంచి సాంప్రదాయాలు ప్రతి ఒక్కరు ఈ గుడిని తమదిగా భావించి అనేక మంది వేరే వేరే దేశాల్లో ఉంటున్నటువంటి వాళ్ళు కూడా ఈ గుడికి డొనేట్ చేయడం ఈ గుడిని ఎక్స్పాండ్ చేసుకోవడం ప్రభుత్వాల సహాయం ఉన్నా లేకున్నా ఊరత్వారు పనిచేసుకోవడం చాలా మంచిగా అనిపించింది ఇదే ఊరవరు కొనసాగాలి మన వారసత్వంలో వచ్చినటువంటి సంస్కృతి అందోవి కావచ్చు లోపల కావచ్చు పండగ కావచ్చు ఊరి సాంప్రదాయం కావచ్చు దాన్ని కాపాడుతున్నటువంటి మంచి సంస్కృతిని ఇక్కడి ప్రజలందరూ కూడా మరి కొనసాగించడం చాలా సంతోషం ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాటలో భాగంగా ఖమ్మం పిల్లాకు వచ్చాము మొదట మధుర నుంచి ప్రారంభించాము ఆ తర్వాత వైర ఉంటాము సత్తుపల్లి ఉంటాము ఎంతో ఎంతో ధమ్మం పాలేరు అన్ని నియోజకవర్గాలు కవర్ చేసి సాయంత్రం వరకు కూడా ఇక్కడే ఉండడం జరుగుతుంది అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి వాటి పట్ల కూడా ప్రభుత్వ ప్రతి దృష్టిని ఆకర్షించేటటువంటి కార్యక్రమాలు నుంచి కూడా చేపడతాం ఇక్కడికి మరి గౌరవ పెద్దలు ఎన్టీ రామారావు గారు వచ్చారని చెప్తా ఉన్నారు కేసీఆర్ గారు వచ్చారని చెప్తా ఉన్నారు ఎవరు వచ్చినా రాష్ట్రానికి ఎంతో కొంత సహాయం చేసుకుంటూ వెళ్ళినటువంటి వాళ్ళు

జనరల్ గా ఎప్పుడు ఎవరి మీద విమర్శ వచ్చిన నా మీద వచ్చినా ఏ వ్యక్తి మీద విమర్శ వచ్చినా వాళ్ళంతటి వారు ప్రజలకు చెప్తున్నారా చెప్తలేరా ప్రజలు కూడా గమనిస్తారు సరే మనకిప్పుడు వంది మాగదులు ఉండొచ్చు వారంతా మా కోసం మాట్లాడతారు మమ్మల్ని రక్షిస్తారు అంతా నిరంతరం కుదరదు ఆరోపణ మన మీద వచ్చినట్టు అది అంటే ప్రజల జీవితంలో క్లీన్ కాన్షియస్ మైండ్ ఉన్న వాళ్ళు అలా కాకుండా ఇక మీద పిట్ట మీద ఇస్తాం వాళ్ళతో ఇస్తాం వాళ్ళతోందిస్తాం అంటే అది కూడా ప్రజలు గమనిస్తా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు కావట్లేదు ఉద్యోగాల విషయంలో కానీ ఏదైనా కానీ కానీ జూబ్లీస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీని ప్రజలు మర్చిపోయారని భావించవచ్చు ప్రతిపక్ష పార్టీలు వైఫల్యంగా భావించవచ్చు అంటే ప్రధానంగా ఒకటండి జనరల్ గా రూలింగ్ పార్టీకి ఉప ఎన్నికలలో ఎప్పుడైనా జనరల్ ఒక అడ్వాంటేజ్ ఉంటుందని చెప్తారు కానీ దానికి కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ సంఘటనలు వచ్చి జరిగింది సార్ ఇవాళ జుబలీస్లో జరిగింది నేను అనుకోవడం అయితే ఒక పక్క కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఉన్నప్పుడు ఇప్పుడు గ్రామాల్లో మీరు ఎవరినన్నా అడగండి ఏ ఒక్క పథకం రావట్లేదు పెన్షన్ పెరగట్లేదు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ఇవ్వడం లేదు వికలాంగులకు పెన్షన్ పెంచుతామన్నారు పెన్షన్ పెంచడం లేదు ఆరు గ్యారెంటీలో ఏ ఒక్కటి అమలు అవ్వడం లేదు అయినా జుబ్లీల్స్తో కాంగ్రెస్ పెంచినప్పుడు కేవలం అది ప్రతిపక్ష భారతీయ జనతా పార్టీ కావచ్చు టీఆర్ఎస్ పార్టీ కావచ్చు అనుకున్న స్థాయిలో ప్రజల సమస్యలను ఎండగట్టడంలో ప్రజల పక్షాన్ని నిలబడంలో స్పష్టంగా అందుకే తెలంగాణ జాగృతి ఆ బాధ్యతను మా నెక్ మీద పెట్టుకోవాలి మొత్తం తెలంగాణ కూడా ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే విధంగా వెళ్తా ఉన్నాం బలంగా ప్రజల మధ్యలో నిలబడి ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీ ఏమైనా ఎందుకు వస్తలేదు రెండు వందల యూనిట్లు కరెంట్ అన్నారు గ్యాస్ బండ్ అన్నారు ఏది కూడా రాని పరిస్థితి రాష్ట్ర మీద కూడా దృష్ట్యా ప్రభుత్వాన్ని నిలదీసి మేము పార్టీకి